విద్యావంతులు, ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు రాజకీయం అంటే అమ్మో మనకెందుకులే అని రాజకీయాలకి దూరంగా ఉండే రోజులు ఇవి. అందులోని ప్రభుత్వ ఉద్యోగస్తులు అయితే ముందే మనకి చాలా సెక్యూరిటీ జాబ్ ఉంది కదా, మనకెందుకు ఏదో రాజకీయాలు గొడవ అని ఐదేళ్ళకోసారి వచ్చి ఎలక్షన్లో ఓటేస్తే మన బాధ్యత తీరిపోయింది అనుకునే ఈ రోజుల్లో ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేస్తూ కూడా ఆయన ఉపాధ్యాయ వృత్తిని తృణప్రాయంగా వదిలిపెట్టి ఈరోజు రాజకీయాల్లోకి అడుగుపెట్టి రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ కడలి వెంకటేశ్వరరావు గారిని మా ప్రైమ్ న్యూస్ ఛానల్ తరపున ఈ రోజున ఇంటర్వ్యూ చేయబోతున్నాం. నమస్తే సార్.
నమస్తే.
అసలు మీరు ఎందుకు సార్ ఇప్పుడు ఒక సెక్యూరిటీ జాబ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి కూడా రాజకీయాల్లో రావాలని ఎందుకు అనుకున్నారు, మీరు చెప్తారు
ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో విద్యావంతులు, మేధావులు రాజకీయాల్లోకి వస్తే కాస్తో కోస్తో మార్పు వస్తుందనేది నా ఆశ. ఈరోజు రాజకీయాల్లోకి కాంట్రాక్టర్లు, కబ్జాదారులు, ఈ విధంగా అంటే విపరీతంగా డబ్బులు రియల్ ఎస్టేట్లు సంపాదించే వ్యక్తులు వాళ్ళు వచ్చి రాజకీయాల్ని శాసిస్తున్నటువంటి పరిస్థితుల్లో వారు మళ్ళా తిరిగి డబ్బులు సంపాదించుకోవడం తప్ప పేద వర్గాలకి, మధ్యతరగతి ప్రజలకి వారు ఏమీ సేవ చేయటం లేదు. అటువంటి పరిస్థితిని మార్చాలని, ఏ విధంగానే సరే వారిలో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఐదు సంవత్సరాల కిందట ఒక దీర్ఘకాలిక ప్రణాళిక వేసుకుని నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది.
సార్? అంటే ఇప్పుడు జనరల్గా కొంతమంది పాసింగ్ క్లౌడ్స్ లాగా ఎలక్షన్ వచ్చినప్పుడు ఏదో ట్రై చేద్దాం, పని అయితే మనం చట్టసభలకు వెళ్ళొచ్చు, లేదంటే అక్కడి నుంచి అనుకుంటారు విరమించుకుందాం అనుకుని వస్తారు. మీరు అలాగే ఇప్పుడు ఈ ఉద్యోగానికి ఈ ఎలక్షన్ టైం ముందే రిజైన్ చేసి వచ్చారా, లేదంటే అంతకు ముందు నుంచే రాజకీయాల్లో ఉన్నారా మీరు?
నేనైతే రాజకీయాల్లో లేను. ఐదు సంవత్సరాల కిందటి నుంచి సామాజిక సేవా కార్యక్రమాలు రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో విపరీతంగా నేను చేశాను. అందులోని బడుగు బలహీన వర్గాల ప్రజ ప్రజలకు నిత్యం వారికి అండదండలు అందిస్తూ, వారిలో పేదవాళ్ళు ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే వారికి సహాయాలు చేస్తూ, వారి సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరిస్తూ నిత్యము రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో పేద వర్గాలతోటి, బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలతోటి వారికి సంబంధించినటువంటి సమస్యలను పరిష్కారం చేస్తూ నిత్యం ఏదైనా సమస్యలు ఉంటే వారి వాటిపై నేను పోరాటం చేస్తూ తిరుగుతున్నాను. ఆ విధంగా దాదాపు సంవత్సరంన్నర కిందట మాత్రం ఏది ఏమైనా మనం మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, ఒక ప్రభుత్వంలో చట్టసభల్లో సభ్యుడిగా మనం ఉంటే ఖచ్చితంగా వారికి మనం మంచి సేవలు అందించవచ్చు. మన యొక్క సేవలో ఉపయోగపడాలి, వారికి ఇంకా విస్తృతమైనటువంటి సేవలు అందించాలంటే రాజకీయాల్లోకి వెళ్ళాలి. ఖచ్చితంగా మనం ఈ చట్టసభలో సభ్యుడిగా ఒక ఎమ్మెల్యేగా ఎన్నికైతే అనేకమైనటువంటి కార్యక్రమాలు ప్రజలకు, పేదలకు అందించిన అందించొచ్చిన ఉద్దేశంతో నేను సంవత్సరంన్నర కిందటే ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి ఈరోజు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఇండిపెండెంట్గా ప్రజలు గుర్తిస్తే ఏ విధంగా ఉంటుందో, ప్రజలు ఆదరిస్తే ఏ విధంగా ఉంటుందో తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు నేను ఈ సార్వత్రిక ఎన్నికల్లో రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తూ ఉన్నాను.
అంటే మీరు ఇండిపెండెంట్గానే పోటీ చేయాలని ఎందుకు అనుకున్నారు? అంతకుముందు ఏదైనా రాజకీయ పార్టీ నుంచి మీరు సీట్ ఆశించారా, లేదంటే ఆశించి రాకపోవడం వల్ల ఇండిపెండెంట్గా చేస్తున్నారు, లేదంటే కావాలనే ఇండిపెండెంట్గా మీరు పోటీ చేస్తున్నారు?
ఏది ఏమైనా ముందుగా నేను కావాలని డిసైడ్ అయ్యాను. ఇండిపెండెంట్గానే ముందు మనం నిర్ణయం తీసుకోవాలి. రాజకీయ పార్టీలు వస్తే దాని సంగతి తర్వాత. రాజకీయ పార్టీలు ఒకటి ఎప్పుడు చెప్తూ ఉంటాయి, మా పార్టీలో సభ్యత్వం ఉందా లేదా ముందు చూస్తూ ఉంటాయి. అయితే నేను ఏ రాజకీయ పార్టీలో కూడా సభ్యత్వం తీసుకోలేదు, కండువా కప్పుకోలేదు. నా కండువా అంతా కూడా ప్రజలే, వారే నిర్ణయిస్తారు. వారి అభివృద్ధి కోసం నిత్యం పోరాటం చేస్తాను కాబట్టి, వారే న్యాయ నిర్ణేతలు కాబట్టి, ఆ యొక్క నిర్ణయం వారిదే కాబట్టి వారి మీద నేను భరోసా వేసుకుని ఈరోజు పోటీలో దిగడం జరిగింది.
ప్రధాన పార్టీల నుంచి ఇంతకుముందు ఒకటి రెండు పర్యాయాలు గెలిచిన అభ్యర్థులు కూడా ఇప్పుడు పోటీలో ఉన్నారు. అలాగే కొంచెం ప్రధాన పార్టీలు అంటే పార్టీ పరంగా వాళ్ళకు ఓట్ బ్యాంక్ ఉంటుంది. మీకు పార్టీ పరమైన ఓట్ బ్యాంక్ ఏమీ లేకుండా కేవలం స్వతంత్ర అభ్యర్థిగా మీరు పోటీ చేస్తున్నారు. మీరు ఏ సమీకరణాలతో ఎలా గెలుద్దామని మీ గెలుపుపై ఏ ఏమి సానుకూల అంశాలని దృష్టిలో పెట్టుకుని మీరు పోటీ చేస్తున్నారు?
ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే ప్రతి రాజకీయ పార్టీ కూడా ఒక అభ్యర్థి పది కోట్లు ఖర్చు పెట్టగలడా, ఇరవై కోట్లు ఖర్చు పెట్టగలడని ఆలోచిస్తున్నారు తప్ప నిజంగా అభ్యర్థి మంచివాడా, అవునా కాదా, మంచివాడా, ప్రజలకు సేవ చేస్తాడా, ఆ బుద్ధి అతనిలో ఉందా, నీతి ఉందా, నిజాయితీ ఉందా అనేది ఆలోచన లేకుండా అతని దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టగలడు, ఎంతవరకు ఆ ఓటర్లు కొనగలడు, ప్రలోభాలు పెట్టగలడు అనేటువంటి ఆలోచన చేస్తున్నారు తప్ప మంచి ఉద్దేశం అయితే వారికైతే లేదు. ఏది ఏమైనా నాకున్నది ఒకే ఒకటి, నీతి నిజాయితీతో పాటు ఖచ్చితంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో కూడా మరి కొన్ని సామాజిక సమీకరణాలు ఉండేటువంటి పరిస్థితులు ఉంది. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో దాదాపు రెండు లక్షల ముప్పై వేల ఓట్లు ఉంటే లక్ష ఇరవై వేలు వరకు బీసీల ఓట్లే ఉన్నాయి. నేను ఆ బీసీల్లోనే పుట్టాను. ఆ బీసీల కోసం నేను చేసిన పోరాటాలు కానివ్వండి, వారి సమస్యలు పరిష్కారం చేయడంలో నేను చేసిన ఉద్యమాలు కానివ్వండి, వాటితో పాటు వారితో పాటు మిగిలిన బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సేవలు అందించాను. చివరికి నా ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలేసుకున్నాను, నా కుటుంబాన్ని కూడా వదులుకుని నిత్యము ప్రజలతో మమేకమయ్యాను. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఇండిపెండెంట్గా గెలిచి చరిత్ర సృష్టించడం అనేది మాత్రం పూర్తిగా నిజమని మాత్రం మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో ఉన్నారు కదా సార్, మీకు ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులు కాదని, ఇంతకుముందు ఆల్రెడీ శాసనసభ్యులుగా చేసిన వాళ్ళని కాదని కొత్తగా రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యి స్వతంత్రంగా పోటీ చేసిన మీకు కానీ అవకాశం ఇస్తే మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు నియోజకవర్గానికి?
నాకు రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపిస్తే ఖచ్చితంగా రాజమండ్రి ప్రాంతాన్ని రూపురేఖలే మార్చేస్తాను. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఐదు సంవత్సరాల నుంచి నాకున్న చిన్న పదవి ఒకటి ఉంది. రాజమహేంద్రవరం ప్రాంత అభివృద్ధి సమితి కన్వీనర్గా కడలి వెంకటేశ్వరరావు నేనున్నాను. నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం ఈ ప్రాంతంలో ఉంది. ఉదాహరణకి మీరు పెట్రోలియం విశ్వవిద్యాలయం గురించి నేను కూడా ఉద్యమాలు చేశాను, అయినప్పటికీ అది విశాఖపట్నం తరలిపోయింది. అదేవిధంగా అనేక అదే రాజమండ్రిని కూడా స్మార్ట్ సిటీ చేస్తానన్నారు, అది కూడా చేయలేకపోయారు. అలాగే మోరంపూడి జంక్షన్లో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చేస్తున్నారు, అది కూడా చేయలేకపోయారు. ఈ విధంగా చూస్తే అనేకమైనటువంటి సమస్యలతోటి రాజమండ్రి నిండి ఉంది. ఇంతకుముందు మనం చూస్తే రాజమండ్రి ప్రాంతంలో ఒక హార్లిక్స్ ఫ్యాక్టరీ, ఒక పేపర్ మిల్ పరిశ్రమ తప్ప కొత్తగా వచ్చినటువంటి పరిశ్రమలు ఏమీ లేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంత పెద్ద నగరమైనటువంటి రాజమండ్రి ప్రాంతంలో స్టేడియం కూడా లేదు. వీటన్నిటిపైన కూడా నేను దృష్టి కేంద్రీకరించి ఈ ప్రాంత అభివృద్ధి కోసము నిత్యము ప్రభుత్వంతో అవసరమైతే ప్రభుత్వంతో పోరాటం చేయడానికి కూడా వెనకాడే ప్రసక్తి లేదని మీ అందరికీ తెలియజేస్తాం.
ఓకే సార్, మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ ప్రచార ఒత్తిడిలో ఉండి కూడా మీరు మా న్యూస్ ఛానల్కి మీ విలువైన సమయాన్ని కేటాయించి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. అలాగే మీరు ఈ పోటీలో విజయం సాధించాలని మీకు ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాం సార్.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.